ఓ నా రేవ్ పార్టీలు, నీ రేవ్ పార్టీల మీద తలిగేయ అగ్గి. ఇక చూసిర్రా, వరుసగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే రేవ్ పార్టీలు రేవ్ పార్టీలు రేవ్ పార్టీలు. ఇక దాంట్లోనైతే ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందట ఈ ఘటన. ఇక రేవ్ పార్టీ అనగానే ఎగేసుకుంటా ఉరికిపోయి సంకలు గుద్దుకుంటా అక్కడ చేసే డ్యాన్స్లే కావచ్చు, పాడే పాటలే కావచ్చు, వాళ్ళ ఏషాలే కావచ్చు, చీ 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 చెప్పలేనంత అధ్వానంగా ఉంటాయి అక్కడ. ఇక మండపేటలోని గొల్లపుంత రోడ్డులో ఉన్న బుద్ధ స్టాచ్యూ ఓం సిటీ అవుట్లెట్స్లనైతే డిసెంబరు థర్టీ ఫస్ట్ రాత్రి అయితే అసభ్య నృత్యాలతోటైతే ప్రదర్శనలు సాగినాయి కదా. ఇక ఇప్పుడైతే ఇక కొత్త సంవత్సరానికి వేడుకలు జరుపుకునేందుకైతే వాళ్ళు ఇట్లాంటి రేవు పార్టీలను అయితే చేసుకున్నారట. ఇక ఈ ముచ్చటకి ఇప్పుడు మనకు ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందుల్లో.